హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ రాయలసీమలో ఉగ్గాని స్పెషల్ కదండి. అదే ఉగ్గానీని ఎగ్తో చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా రెసిపీ ట్రై చేయండి. మనకి కూడా మరమరాలు దొరుకుతాయి కదా, రాయలసీమలో బొరుగులు అంటారు. అవి కొంచెం క్రిస్పీగా ఉంటాయి. మామూలుగా మన దగ్గర దొరికే బొరుగులు వేరు. ఇప్పుడు మన మరమరాలతో కూడా మనము ఉగ్గానికి మళ్ళీ ఎగ్ ఉగ్గాని చేసుకోవచ్చు. దానికోసం కడాయి వెడల్పుగా ఉండాలండి బాగా. దాంట్లో డీప్ ఫ్రై కోసం ఒక 3-4 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆవాలు, ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిశనగపప్పు ఒక స్పూను, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలను మనం తీసుకున్న మరమరాలను బట్టి యాడ్ చేసుకోవాలి. మరమరాలు పెద్ద సైజు బౌల్తో తీసుకున్నాను కాబట్టి ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలను బాగా చిన్నగా కట్ చేశానండి. ఈ రెసిపీకి ఉల్లిపాయ పచ్చిమిర్చి మెయిన్ ఇంగ్రీడియంట్స్. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక 10 పచ్చిమిర్చి వరకు సన్నగా కట్ చేసుకున్నాము, లేదంటే కచ్చాపచ్చా మిక్సీ అన్నా పట్టుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి మిశ్రమం అంతా కూడా బాగా దగ్గరగా రోస్ట్గా ఫ్రై అవుతుంది. ఉల్లిపాయ అంతా కూడా ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మీడియం సైజ్ టమాటాస్ని ఒక 2 కట్ చేసుకొని వేసుకోవాలి చిన్నగా. ఇప్పుడు ఈ టమాటా ఉల్లిపాయ అంతా కూడా మగ్గడానికి మూత పెట్టుకొని పక్కన ఒక స్పూన్ 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఎండు కొబ్బరి వేసి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, మిశ్రమం అంతా కూడా బాగా మెత్తబడింది. టమాటా అంతా కూడాను మరొక నిమిషం మెత్తబడితే బాగుంటుంది. చూడండి, బాగా మెత్తబడిపోయింది. కర్రీ మిశ్రమం అంతా కూడా ఇలాగా పక్కకు జరుపుకొని సెంటర్లో, కడాయిలో సెంటర్లో మనం తీసుకున్న ఎగ్స్ను పగలకొట్టి ఇలా వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసి మూత పెట్టేసేయాలండి, కదపకూడదు. ఈలోపు పక్కన ఒక పెద్ద సైజు మరమరాలను వాటర్లో యాడ్ చేసుకొని ఒక వాటర్లో డంప్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్ మిశ్రమాన్ని మూత తీసి ఒకసారి టర్న్ చేసి మళ్ళీ మూత పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా ఒకసారి తిప్పి మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి తిప్పి మూత పెట్టుకుంటే ఆ ఎగ్ మిశ్రమం అంతా కూడా పచ్చి మిశ్రమం లేకుండా బాగా ఫ్రై అవుతుంది. అలా ఫ్రై అవ్వకపోతే పచ్చివాసన వస్తుంది కదా, అందుకని ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక 2-3 టైమ్స్ అలా టర్న్ చేసుకున్నాక ఎగ్ మిశ్రమాన్ని అంతటినీ కూడా మనం గరిటెతోనే బీట్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఎగ్ మిశ్రమం అంతా కూడా బాగా బీట్ అయ్యి ముక్కలు ముక్కలుగా వచ్చింది, బాగా ఫ్రై అయింది. ఎల్లో అంతా కూడా బాగా తెలుస్తుంది, వైటును. ఇలాగా ఎగ్ మిశ్రమం అంతా కూడా బాగా రోస్ట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఎగ్ మిశ్రమం యాడ్ చేసాం కదా, రుచికి సరిపడా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం మరమరాలను వాటర్లో యాడ్ చేసాం కదా, అవన్నీ కూడా దగ్గరగా గట్టిగా పిండుకొని ఇప్పుడు ఈ కూర మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. అంటే యాజ్ it ఈస్గా ముందుగా నానబెట్టేసుకున్నాం అనుకోండి, మరమరాలు మెత్తగా అయిపోతాయి. మనం ఎగ్ బీట్ చేసి వేసుకున్నప్పుడు జస్ట్ వేసుకుంటే ఒక 2 నిమిషాలు అది మాకు ఫ్రై అవుతుంది. ఈలోగా మరమరాలన్నీ కూడా వాటర్ పీల్చుకుంటాయి. ఇప్పుడు చూసారు కదా, మరమరాలు గట్టిగా పిండుకొని ఈ ఎగ్ కర్రీ మిశ్రమంలో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇదంతా కూడా ఇప్పుడు మనము స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పైన మనం పుట్నాల పౌడర్ యాడ్ చేసుకున్నాం కదా, వేపిన శనగపప్పు కొబ్బరి పౌడర్ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. అదే మనం ఎగ్ వేయకపోతే ఈ పుట్నాల పౌడర్ని ఎక్కువ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. దీనికి బజ్జీ కాంబినేషన్తో తింటారు. కాకపోతే మనం ఇప్పుడు ఎగ్ ఫ్లేవర్ కాబట్టి ఇలా ఎగ్ మిశ్రమంతో చేసుకొని వేడివేడిగా వర్షాలు పడుతున్నప్పుడు కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ అప్పటికప్పుడే తినేసేయాలి. రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.